Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, తాజాగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన గతంలో ఆయన చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవి బయటపడుతున్నాయి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే kv rao అనే ఒక వ్యక్తి kakinada port లో గతంలో 41.12% అనేది ఆయనకి షేర్ హోల్డర్, అంటే ఆ పోర్ట్లో ఆయన ఒక ఓనర్. అయితే ఆయన్ని బెదిరించి 2019లో వచ్చిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత kakinada port ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నారు. దానివల్ల లబ్ధి పొందింది ఎవరు అని అంటే అరబిందో రియాలిటీ, అరబిందో ఫార్మసీ కానీ అరబిందో రియాలిటీ కానీ ఈ రెండు కూడా ఒకరికి చెందినవే. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ అరబిందో కంపెనీ ఎవరిదని మనం కీలకంగా మాట్లాడుకుంటే vijaysai reddy అల్లుడిది, శరత్ చంద్రారెడ్డి అండ్ ఆయన బ్రదర్ది. అయితే వాళ్ళకి ఈ kakinada port ఆధీనంలోకి రావడానికి కీలకంగా జగన్మోహన్ రెడ్డి వెనకాల బ్యాక్ బోన్లో నిలబడి వైవి సుబ్బారెడ్డి కొడుకు ఎవరైతే ఉన్నారో వైవి విక్రాంత్ రెడ్డి అనే వ్యక్తిని మెయిన్గా తెర మీదకు తీసుకొచ్చి మెయిన్గా ఈ kv rao ఇంటికెళ్ళి ఆయన్ని బెదిరించి ఆయన చేత బలవంతంగా సంతకాలు పెట్టించి 2000 కోట్ల వరకు విలువ చేసే పోర్టు ఏదైతే ఆయన వాటా ఉందో దానిని కేవలం 420 కోట్ల నుంచి 450 కోట్ల వరకు కూడా ఇచ్చి దాన్ని అక్కడికక్కడే సెటిల్మెంట్ చేసేసారు. అప్పటికప్పుడే ఇంటికి వచ్చి కూడా రిజిస్ట్రేషన్ చేయించేశారు. ఇదంతా కూడా ఒక బలవంతపు రిజిస్ట్రేషన్ అనేటట్టు చాలా క్లియర్గా తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ ఉండి ఆయన చేయించి మెయిన్గా తెర మీద వైవి విక్రాంత్ రెడ్డిని, మెయిన్గా vijaysai reddy అండ్ మెయిన్గా చూసుకుంటే అరబిందో కంపెనీకి చెందిన శరత్ చంద్రారెడ్డి, వీళ్ళ ముగ్గురు కూడా తెర మీద ఉన్నారు. వెనకాల బ్యాక్ బోన్ లాగా వాళ్ళు ఏది చెప్తే అది చేయండి అనేటట్టు జగన్మోహన్ రెడ్డి ఫోన్లో వాళ్ళతో సంభాషించినట్టు, అంటే మెయిన్గా kv రావుని బెదిరించినట్టు ఒక సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఈ kv rao అనే ఎవరైతే వ్యాపారస్తుడు ఉన్నాడో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద, vijaysai reddy మీద, మెయిన్గా వైవి విక్రాంత్ రెడ్డి మీద, అరబిందో కంపెనీ మీద, వీళ్ళందరి మీద కూడా ఒక కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. సిఐడి దగ్గర ఒక కంప్లైంట్ అనేది ఫైల్ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కొన్ని అక్రమాల్లో ఇదొకటని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ కాకినాడ పోర్ట్ని kv rao అనే వ్యక్తి దగ్గర నుంచి బలవంతంగా అతన్ని బెదిరించి ఆ kakinada port అనేది వీళ్ళ పేరున రాయించుకోవడం జరిగింది. అయితే ఈ kakinada port ఎప్పుడైతే అరబిందో రియాలిటీ అనే ఆ సంస్థ చేతిలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా రేషన్ అక్రమ రవాణా అనేది దాదాపు పదింతలు పెరిగింది. గతంలో కొద్దిపాటిగా అక్రమ రవాణాలు ఉంటే అరబిందో రియాలిటీ చేతికి ఎప్పుడైతే వచ్చిందో అది పదింతలైంది. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మెయిన్గా మనం మాట్లాడుకుంటే మొన్న ఆల్రెడీ pawan kalyan kakinada పోర్టులో ఏదైతే 640 మెట్రిక్ టన్నుల రైస్ అనేది పీడిఎస్ రైస్ అనేది పట్టుకోవడం జరిగిందో అందులో కీలకంగా చూసుకుంటే ఆ పోర్ట్ అధికారులతో మెయిన్గా pawan kalyan మాట్లాడే సంభాషణలో మీ బాస్ ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడో నీకు తెలుస్తుందా, అరబిందో రియాలిటీ CEO ఎవరో అని చెప్పి అడిగారు కదా.
అక్కడి నుంచి వచ్చిన ఇష్యూ ఇదంతా. అంటే pawan kalyan అనే వ్యక్తి వెళ్ళి తీగలాగితే ఇప్పుడు డొంకంతా కూడా బయటకు వచ్చింది. యాక్చువల్లీ pawan kalyan అనే వ్యక్తి రేషన్ బియ్యానికి సంబంధించిన అక్రమ రవాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లాగడం వల్ల ఇప్పుడు kv rao అనే వ్యక్తి బయటకు వచ్చి గతంలో కాకినాడ పోర్టుకు సంబంధించి ఏదైతే వాటా ఉందో అదంతా కూడా నన్ను బలవంతంగా చంపేస్తానని బెదిరించి నా వ్యాపార సామ్రాజ్యాన్ని అంతా కూడా కూల్చేస్తాను, మీ ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూడా చంపేస్తామని చెప్పి బెదిరించి కాకినాడ పోర్ట్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు అనేటట్టు సమాచారం అయితే తెలిసింది. మెయిన్గా kv rao అనే వ్యక్తి కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే vijaysai reddy కానీ, vijaysai reddy అల్లుడైన శరత్చంద్రారెడ్డి, మెయిన్గా వైవి విక్రాంత్ రెడ్డి, ఇటు జగన్మోహన్ రెడ్డికి వీళ్ళందరికీ కూడా లుకౌట్ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ vijaysai reddy ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు మీద, kv rao మీద పరువు నష్టం దావా వేస్తానని చెప్పి కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, దానికి సంబంధించింది ఇది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే pawan kalyan ఎప్పుడైతే రేషన్ బియ్యం పట్టుకున్నాడో అప్పటి నుంచి కూడా kakinada port అనేది ప్రైవేట్ పోర్టు. ఈ ప్రైవేట్ పోర్టులో ఎవరెవరికి ఎంత వాటా ఉంది, గతంలో ఎవరు ఓనర్సు, ఇప్పుడు ఎవరు ఓనర్స్ అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా బయటికి రావడం జరుగుతుంది. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే గత 5 ఏళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి కాకినాడ పోర్ట్ని తన ఆధీనంలో పెట్టుకొని మెయిన్గా ఇక్కడ రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో గతంలో జరిగే మాఫియాని పక్కకు పెట్టి డోర్ డెలివరీ అనేటట్టు ఈ రేషన్ బియ్యం ఇంటింటికి కూడా చేరవేస్తున్నాం అని చెప్పి అదొక స్కామ్ కింద పెట్టి అక్కడి నుంచి కూడా ఈ రైస్ అన్ని కూడా కాకినాడ పోర్టుకి నేరుగా పంపే విధంగా జగన్మోహన్ రెడ్డి అయితే ఒక ప్రీ ప్లాన్డ్ కింద ఒక పెద్ద స్కామ్ చేయడం జరిగింది. అందులో నేపథ్యంలో ఇప్పుడు అన్ని కూడా బయటపడుతున్నాయి. మరి రేపటి రోజుల్లో ఈ కాకినాడ పోర్టుకి సంబంధించి వాటా ఏదైతే ఉందో అరబిందో రియాలిటీకి సంబంధించి శరత్ చంద్రారెడ్డి అతని బ్రదరు అండ్ మెయిన్ గా వైవి విక్రాంత్ రెడ్డి, ఇటు vijaysai reddy, మెయిన్ గా జగన్మోహన్ రెడ్డి, మరి వీళ్ళందరికీ కూడా ఎటువంటి శిక్ష పడద్ది, ఏం జరుగుద్ది అనేది మనం చూడాలి. ఏదేమైనా కానీ కాకినాడ పోర్టులో దాదాపుగా గత 3 ఏళ్లలో దేశంలోనే ఇప్పుడు వరకు కూడా ఇంత దారుణమైన అక్రమ రవాణా అనేది ఎక్కడా జరగలేదు. ఈవెన్ మన ఆంధ్ర రాష్ట్రంలో 3 పోర్టుల మీద ఎంతైతే అక్రమ రవాణా జరిగిందో దానికి రెండింతలు ఓన్లీ కాకినాడ పోర్టులో జరిగిందంట. కేవలం kakinada port అనేది ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉంది, పైగా అక్కడ సెక్యూరిటీ లేదు. ఈ దీనివల్ల బేస్ చేసుకుని ఇదంతా కూడా జరిగింది అనేటట్టు ఈ అక్రమ రవాణా బయటపడ్డది. ఇటు కాకినాడ పోర్టును ఏదైతే స్వాధీనం చేసుకుని kv రావును బెదిరించి తనని చంపేస్తామని చెప్పి ఇబ్బంది పెట్టారో అది కూడా బయటపడ్డది. ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి 2000 కోట్ల రూపాయల ఆస్తిని 400 కోట్లకి నొక్కేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు బయటపడుతున్నాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి కానీ, vijaysai reddy కి కానీ, ఇటు వైవి విక్రాంత్ రెడ్డికి కానీ, ఇటు అరబిందో కంపెనీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఉచ్చు బిగుస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ దీని అంతటికీ కూడా కీలక కారణం pawan kalyan.
అది అక్కడ మొదలైంది, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని తవ్వకాలు బయటకు వస్తాయని మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ గత 5 ఏళ్ళు కూడా అరాచకమైన పాలన జరిగింది అన్నదానికి ఇది ఒక వాస్తవం. కానీ ఇప్పటికీ కూడా చాలా మంది భ్రమల్లో బతుకుతున్నారు. మీకు ఇచ్చే 10,000 కోసం మీరు భ్రమల్లో బతుకుతున్నారు, కానీ వెనకాల కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు దోచేశారనడానికి ఇది ఒక ఉదాహరణ. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి.